అందరికీ నమస్కారం. ఈరోజు మనం 4/3/2024 సోమవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, మాఘమాసము, బహుళపక్షము, అష్టమి, ఉదయం 8:45 వరకు ఉండి తదుపరి నవమి ప్రారంభమవుతున్నది. జ్యేష్ఠ నక్షత్రం సాయంకాలం 4:13 వరకు ఉండి తదుపరి మూలా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:50 నుంచి 1:37 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:11 నుంచి 3:58 వరకు. అమృత ఘడియలు ఉదయం 7:16 నుంచి 8:54 వరకు. రాహుకాలం ఉదయం 7:23 నుంచి 9 గంటల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.